Bro మీ పేరు?
సందీప్.
ఏం చేస్తారు బ్రో మీరు?
Degree completed bro.
Bigg Boss ఫైనల్లో చూసారు నిన్న, ఏమనిపించింది నీకు పల్లవి ప్రశాంత్ వినడం వల్ల?
యా చూసా, మంచిగా అనిపించింది బ్రో. ఒక రైతు బిడ్డగా గెలిచిండు, నిజాయితీగా ఆడిండు, సెలబ్రిటీలే కాదు ఒక కామన్ మ్యాన్ కూడా గెలిచాడని నిరూపించిండు.
చాలామంది స్టార్టింగ్లో తను ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు వస్తే తను bigg boss విన్నర్ అయ్యాడు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
వాళ్ళు ఏమనుకున్నారంటే బ్రో, వాళ్ళందరూ సెలబ్రిటీలు, ఈయన కామన్ మ్యాన్, వీడు వచ్చి వీడు మనల్ మీద డామినేట్ చేయడం ఏదని అనుకుర్రు. బట్ అవన్నీ ఏం నడవలే, ఆడ నిజాయితీగా ఆడిండు, గెలిచిండు, మనుషులను గెలుచుకుండు, అది అంతే బ్రో. అర్హుడు ప్రశాంత్ విన్నర్కి.
నిన్న పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కొంచెం ఓవర్ యాక్షన్ చేసి అమర్దీప్ కారు ఇలా కొంతమంది ది కొంతమంది కార్స్ అయితే పగలగొట్టడం జరిగింది. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
అది యాక్చువల్గా అట్లా చేయడం తప్పు. బట్ అది ఎందుకు చేసిండంటే సరే వాళ్ళ మనోభావాలు లోపల ఆయన చూసిండు, ఎంత ఏ విధంగా హింసించిండో అది మనకు తెలుసు. ఆ బాధను తట్టుకొని చేసారు కానీ బట్ అది మాత్రం చేయడం అయితే తప్పు. యాక్చువల్గా వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు, ఒక లేడీస్ మీద మాత్రం అట్లా హ్యాండిల్ చేయకూడదు.
ప్రశాంత్ విన్నర్ అయ్యాడుగా, సో మీరు తనకి ఏమైనా చెప్పాలనుకున్నారు ఫ్యూచర్ పరంగా?
ఏం లేదు బ్రో, ఒక రైతుల కోసం తను గెలిచిండు, ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షలు గెలిచిండు. అదేం చేస్తున్నాడు, ఒక రైతులకే ఇస్తున్నాడు, అది చాలా హ్యాపీ. బట్ అతని వల్ల ఇంకా కామన్ మ్యాన్ కూడా పోగలుగుతాడు, ఏదైనా సాధించగలడనే ఒక inspiration Prashanth. That's my opinion.
Okay bro, thank you.
It's okay bro.
Madam me name?
Veena.
Veena. Okay, మీరు bigg boss ఫాలో అయ్యారా?
ఆ, అంత లేదు, ఏదో లైట్ లైట్గా.
మీరు ఓట్స్ ఓట్స్ చేశారు ఎవరికైనా బిగ్ బాస్లో?
ఈ వీకే చేసా విన్నర్ అవ్వాలని, అంతకుముందు ఏం చేయలేదు. నామినేషన్ వచ్చినప్పుడు ఈ వీక్ చేసా.
ఎవరికి చేశారు మీరు?
ప్రశాంత్కే చేసాం.
ఏమనిపించింది ప్రశాంత్ గేమ్ మీకు బీ బీబీ హౌస్లో?
లైక్ హార్డ్ వర్కర్ అయినా మనలాగా ఒక కామన్ మ్యాన్ లాగా వచ్చిన్నాడు, వాళ్ళలాగా సీరియల్ యాక్టర్స్ కాదు, అసలు ఫిలిం ఇండస్ట్రీతో సంబంధం లేదు. కామన్ మ్యాన్గా వచ్చిండు కాబట్టి మనం తనకే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఎలా ఉంటామో ఆ, ఒక సొసైటీలో ఆయన కూడా అలాగే ఉన్నాడు. అలా ఉండి కూడా ఆయన అక్కడ సర్వైవ్ అయ్యి అంతమంది ఫైటింగ్స్లో ఉన్నప్పుడు చేసిండు కాబట్టి ఆయనకే సపోర్ట్ చేయాలనిపించింది ఒక ఫార్మర్గా, అంతే.
స్టార్టింగ్లో తను చాలామంది నెగిటివ్ చేశారు కదా, మనోడు ఎక్కువ రోజులు ఉండడు, ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ ఉండి వెళ్ళిపోతాడని. సో ఇప్పుడు మన అలాంటి వాడే మనోడు ఛాంపియన్షిప్ తీసుకున్నాడు. సో దీని గురించి మీరేం చెప్తారు?
ఆయన హార్డ్ వర్క్, ఆయన ఫైట్ చేసిండు కాబట్టి ఆయన ఇప్పటివరకు సర్వైవ్ అయ్యి వచ్చినాడు. లేకపోతే అందరిలో ఆయన కూడా మిడిల్లోనే వెళ్ళిపోతుండే. First of all people support చేసినారు ఆయనకి, అందుకని ఆయన ఇక్కడ వరకు వచ్చి టైటిల్ విన్నర్ అయ్యిండు.
మీరు ఏమైనా సెలబ్రేషన్ చేసుకున్నారా తను ఛాంపియన్షిప్ కొట్టినందుకు?
ఏం లేదు, హ్యాపీగా ఫీల్ అయినా అంతే.
దానికి ఏమైనా చెప్పాలనుకున్నారు ఫ్యూచర్ పరంగా?
కంగ్రాచులేషన్స్ చెప్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, ఒక చ- ఎక్కడో బ్యాక్ ఉండే ఆయన ఏదో విలేజ్లో, ఇప్పుడు ఇంతమంది ఆల్ ఓవర్ తెలంగాణ తెలిసిండు కాబట్టి ఇంకా సక్సెస్ గెలుచుకోవాలని అనుకుంటున్నా.
Thank you ma'am. చూసాగా నిన్న ప్రశాంత్ విక్టరీ, ఏమనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. నేను యాక్చువల్‌గా శివాజీ గారికి సపోర్ట్ చేశాను. శివాజీ అన్నకి. నేను పక్కా టీడీపీ, శివాజీ అన్న కూడా టీడీపీ, అందరికీ తెలుసు. మేమంతా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేమంతా లోయలిస్టులు, ఫాలోవర్స్. సో మేమంతా శివాజీ అన్నకే సపోర్ట్ చేశాము. ఆహ్, ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ గెలవడం కూడా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆహ్, అక్కడ బిగ్ బాస్‌లో కృష్ణుడు రోల్ పోషి పోషించాడు మన శివాజీ అన్న. ఈ ప్రశాంత్ వచ్చేసి అర్జునుడు. సో శ్రీకృష్ణుడి సలహాలు తీసుకొని అర్జునుడు అప్పట్లో ఎలా హిట్ కొట్టాడో మహాభారతాన్ని, విజయం సాధించాడో, ఈయన కూడాను మన ఆహ్, శ్రీకృష్ణుడు అంటే ఇక్కడ మనకి శివాజీ అన్న. శివాజీ సలహాల మేరకు ఈయన ఆడి గేమ్స్ అన్నీ ఈయన కూడా హిట్ కొట్టాడు. సో హార్టీ కంగ్రాచులేషన్స్ టు రైతు బిడ్డ. ఆయన గెలిస్తే శివాజీ అన్న గెలిచినట్టు, అది అందరికీ చెప్పనవసరం లేదు. ఈ ఎంట్రీలో కూడా స్టార్ మా ఎంట్రీలో శివాజీ అన్న అదే చెప్పాడు, ఆయన గెలిస్తే నేను గెలిచినట్టు, ఎందుకంటే నా యొక్క సలహాల మీదే కదా ఆయన ఆడాడు అన్నారు. So I'm very happy. ఒక రైతుకి ఇంత ఫస్ట్ ప్లేస్ రావడం చాలా మంచిది. ఎందుకంటే రైతే రాజు అంటాము, రైతే దేశానికి వెన్నెముక అంటాము. రైతు లేకపోతే అసలు మనం ఎవరూ లేము, రైతు తర్వాతే మనందరం. సో ఒక రైతుని ఇంత అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టడం చాలా సంతోషంగా ఉంది. సో bigg boss కూడా ధన్యవాదాలు.
స్టార్టింగ్లో పల్లవి ప్రశాంత్ చాలా నెగిటివ్ చేశారు కదా అన్న, మనోడు ఎక్కువ రోజులు ఉండడు, ఫిఫ్టీన్ డేస్ ఉండి వన్ మంత్ ఉండి వెళ్ళిపోతాడు అన్నాడు. చూస్తే ఇప్పుడు టైటిలే గెలుచుకున్నాడు. సో దీని గురించి మీరేం చెప్తారు తన జర్నీ గురించి?
స్టార్టింగ్లో ఎవరైనా అంతే బేబీ స్టెప్స్ వేస్తారు. స్టార్టింగ్లోనే పైకి ఎక్కారు, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఎగిరిపోరు కదా. సో ఆయన ఆచితూచి ఆడాడు. ఆయన యొక్క మైనస్లన్నీ మన శివాజీ అన్న చూశాడు. అట్లా కాదు రా, ఇలాగరా, అలాగరా, అలాగరా, మనం చూస్తూనే ఉన్నాం కదా. ఆ సలహాలు ఇస్తూ అలా గైడెన్స్ చేస్తూ ఆయన విజయ పదాన్ని నడిపించాడంటే నిజంగా శివాజీ గారికి కూడా హ్యాట్సాప్.
అమర్దీప్ జర్నీ గురించి ఏం చెప్తారు బిగ్ బాస్లో?
ఆయన కూడా బాగానే ఆడాడు, కాకపోతే రైతులను గౌరవించలేదు. ఆయన చాలా ఏమంటారు యాటిట్యూడ్ చూపించాడు. అది వాళ్ళు అట్లా మాట్లాడమన్నారో bigg boss వాళ్ళు, లేకపోతే ఈయన ఈయన ఒరిజినల్ అని నేనైతే అనుకోను. సో ఎనీవే bigg boss ఇంత హైప్ అయింది, ఇంత రేటింగ్ వచ్చిందంటే bigg boss సిక్స్ ఎవరు చూడలే, అది అందరికీ తెలుసు. సెవెన్ అంటే అందరూ చూశారు, టీవీలకు అతుక్కుపోయారు. సో వీళ్ళ ముగ్గురు క్రెడిట్, శివాజీ, తర్వాత రైతు బిడ్డ, తర్వాత అమ అమర్దీప్ చౌదరి, వీళ్ళ ముగ్గురు హిట్ చేశారు, సూపర్ హిట్. మరి ఆయన అది ఒక మా షూటింగ్లో భాగం అనుకుంటున్నాను నేను. బయట అయితే ఆయన ఆయన నేను చాలాసార్లు కలిశాను, ఎందుకంటే నేను మల్లెమాలలో చేశాను, కలిశాను, ఆయనతో మాట్లాడాను. ఆయన కూడా మల్లెమాలలో అప్పుడప్పుడు చేస్తుండేవారు కొన్ని. ఆయన కూల్గానే ఉంటారు. సో అది నాకు తెలిసి ఏదో స్కిట్ ఇచ్చినట్టున్నారు ఎవరో రేటింగ్ కోసం, అట్లా రెచ్చిపో పల్లవి ప్రసాద్ని పట్టుకొని లాగే అని. సో ఆయన మీద కూడా నేను దాడి చేశారని విన్నాను, నిజమెంత అబద్ధమెంతో. సో ఇదంతా ఒక షోలో భాగమేనండి. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ విన్నర్ అని నాగార్జున ఇలా చెయ్యెత్తి ప్రకటించినప్పుడు కూడా పల్లవి ప్రశాంత్ విజయం చెందిన తర్వాత అమర్దీప్ క్లాప్స్ కూడా కొట్టాడు, కంగ్రాచులేషన్స్ అన్నాడు. అది కూడా చూడాలి అభిమానులు, పల్లవి ప్రశాంత్ అభిమానులు. అది వాళ్ళు ఎలా ఆడమంటే ఇలా ఆడతారు. సో ఆయన అయితే బయట మంచి వ్యక్తే, నాకు తెలిసి, నేను కలిసాను కాబట్టి చెప్తున్నా.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ నిన్న bigg boss బయట అయితే చాలా రెచ్చిపోయి గీతూ కారు కానీ అమర్దీప్ కారు కానీ ఇలా కొంతమంది కార్స్ ధ్వంసం చేశారు. అలాగే ఆర్టీసీ బస్సును కూడా నాశనం చేశారు. దీని గురించి మీరేం చెప్తారు?
అది చాలా దురదృష్టకరం. అలా ఎందుకయిందో నాకు తెలియదు. నిజంగా ఆ ఫ్యాన్సే చేశారో బయట వాళ్ళు ఎవరైనా వచ్చి చేశారో తెలియదు కదా. ఒకప్పుడు ఎన్టీఆర్ మీద చెప్పులు ఇసిరారు అన్నారు ఆ రోజుల్లో, నైంటీ ఫైవ్ ఆ టైంలో. ఎన్టీఆర్ మీద తెలుగుదేశం వాళ్ళు ఎందుకు చెప్పులు ఇసిరుతారు? ఎవరో అవుట్ సైడర్స్ వచ్చి ఇసిరారు, రౌడీలు. అట్లానే జరిగి ఉంటుంది, రౌడీ మూకలు ఎవరో చేసి ఉంటారు. కానీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ చేశారంటే నేనైతే నమ్మను.
పల్లవి ప్రశాంత్ ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలని మీరు తనకు విషెస్ చెప్పాలనుకుంటున్నారు?
ఆయన కూడా సినిమాల్లోకి రావాలి, ఆయన కూడా అందగాడే కదా, నల్లకృష్ణుడు. సో ఆయన కూడా ఒక రజనీకాంత్ లాగా అందంగా ఉంటారు కాబట్టి కలర్లో ఏముంది, ఆయన కూడా మంచి అవకాశాలు రావాలి, ఇండస్ట్రీలో మంచి హీరోగా రాణించాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ bigg boss ఎయిట్లో మా ఫ్రెండ్ ఉప్పల్ బాలుకి కూడా అవకాశం ఇవ్వాలండి. ఆయన వచ్చాడంటే bigg bossలో మీ రేటింగ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఆయన్ని కూడా ఈసారి తీసుకోవాలని స్టార్ మాకి నాగార్జున గారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
మీరు వెళ్ళాలనుకుంటలేదా bigg boss హౌస్కి?
నాకు అవకాశం వస్తే వెళ్తాను, కానీ నాకు వస్తుందని కూడా నేను అనుకోవడం లేదు. సో నాకంటే సీనియర్స్ ఉన్నారు కదా మా సోషల్ మీడియాలో, వాళ్ళకి ముందు రావాలని కోరుకుంటున్నాను. ఉప్పల్ బాలుకి వస్తే నన్ను ఎలాగో లోపల తీసుకెళ్తారు కదా మా ఫ్రెండ్ అని చెప్పి. నాకైతే అట్లాంటి కోరికలు ఏం ఆశలు లేవు, వస్తే వెళ్తాను, వస్తుందని కూడా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నాకంటే తోపులు చాలామంది ఉన్నారు సోషల్ మీడియాలో.
ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని వెళ్ళిపోయారు కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
చాలా మంచి పని చేశాడు, ముందుగుండానే ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది ఆయనకి పెద్దగా ఓట్లు పడలేదని. సో ఆ పదిహేను లక్షలు ఏం దక్కాయి కదా, వీక్లీ రెండు లక్షలు వచ్చిందట ఆయనకి. పది వారాలు ఉన్నట్టున్నాడు కదా, ఇంకా ఎక్కువైనా పన్నెండు వారాల ట్వెల్వ్ వీక్స్ ఉన్నాడు. ఇది ఒక ఇరవై నాలుగు లక్షలు, అదొక పదిహేను లక్షలు, సో దగ్గర దగ్గర ఫార్టీ ల్యాక్స్ వెళ్ళిపోవడం మంచిదయ్యింది. ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి కదా, bigg bossకి వదిలేయకూడదు ఆ డబ్బులు. కంటెస్టెంట్లు కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి ఆ డబ్బు అనేది దక్కాలి. So it's a good decision అని నేను అనుకుంటున్నా.
Thank you అన్న.
Welcome.
Madam hi.
Hi.
Madam, నిన్న పల్లవి ప్రశాంత్ విజయాన్ని చూశారుగా మీరు, సో ఏమనిపించింది మీకు?
Feeling so good. ఎందుకంటే ఎప్పుడైనా మూవీస్‌లో ఉన్నవాళ్ళు ఈవెన్ 'బిగ్ బాస్‌లో' విన్ అవ్వకపోయినా బయట రెగ్యులర్ వాళ్ళ షూటింగ్స్ ఉంటాయి. లేదంటే 'బిగ్ బాస్‌లో' వెళ్ళొచ్చిన వాళ్ళకి రెగ్యులర్‌గా చాలా షూటింగ్స్ ఉంటాయి. కానీ ఇతు ఇతను ఫస్ట్ నుంచి ఒక రైతు బిడ్డలాగా ఉన్నాడు.
తొందరగా కానీ పోలీసు వాళ్ళు వస్తున్నారు.
అలాగే కొద్దిగా అమర్ కూడా కొద్దిగా తనని అలా భుజం పెట్టి నెట్టడం గాని అలా అలాంటప్పుడు ఏంటంటే మనం గెలిసి చూపించాలి. మనమేంటో ప్రూవ్ చేయాలి. అట్లనే వాళ్ళ పేరెంట్స్ కూడా ఒక నార్మల్ ఫ్యామిలీ నుంచి వాళ్ళు కాయ కష్టం చేసుకొని బతికేవాళ్ళు. అట్లనే చాలామంది తను ఒక ప్రామిస్ చేశాడు. నేను గనక విన్ అయితే నా మనీ మొత్తం ఇట్లా పేదవాళ్ళకి గాని, నాలాగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి అని. అంటే ఎవరైనా ఏది లేనప్పుడు ప్రామిసెస్ చేస్తారు. మన రాజకీయ <chuckles> నాయకుల్లాగానే. ఒక్కసారి పదవిలోకొచ్చిన తర్వాత అవి చేస్తారా లేదా దాన్ని బట్టే నెక్స్ట్ టైము నిలబెట్టాలా వద్దా రాజకీయ నాయకులు అనుకుంటారు. ఇక్కడ అట్లా లేదు. ఆల్రెడీ ఇప్పుడు తను విన్ అయ్యాడు. ఇప్పుడు తను చేస్తే నిజంగా మంచోడు అంటారు. చేయకపోతే ఇలా వేస్ట్‌గా మాట్లాడారు. సో, ఇప్పుడు చూడాలి మరి తను అనుకున్నట్టు చేస్తాడా లేదా అని. నేనేమనుకున్నానంటే యాక్చువల్లీ అర్జున్ విన్ అవుతాడేమో అనుకున్నా. ఎందుకంటే ఆహ్, 'బిగ్ బాస్‌లో' ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడో ఒక టైమ్‌లో వాళ్ళ ఒరిజినల్ రూపం అనేది బయటపడింది. కానీ అర్జున్ ఏంటంటే షార్ట్ టైమ్‌లో వచ్చినా గూడా చాలా కూల్‌గా, ప్రశాంతంగా ఆడడము, ఎక్కువ ఫైట్ చేయట్లేదు, ఏం లేదు. అలా మంచిగా ఉన్నాడు. అంటే ఆట బాగా ఆడుతున్నాడు అండ్ హ్మ్, చాలా సాఫ్ట్‌గా మంచిగా ఉన్నాడు అనుకున్నా. కానీ తనని అలా తీసేశారు. రోబో వచ్చి అలా. అప్పుడు కొద్దిగా అనిపించింది. అయ్యో! నా డ్రీమ్ బాయ్‌ని తీసేసారే అని అనిపించింది. బట్ మొత్తానికి ఎవరో ఒకళ్ళైతే ఎవరో ఒక్కళ్ళే విన్ అవుతారు కదా! That's good. చూద్దాం.
లోపల టికెట్ లేదు కదా.
పల్లవి ప్రశాంత్కి బ్యాక్ బోన్ అయిన శివాజీ అన్న గురించి ఏం చెప్తారు మేడం?
అదే కదా! ఇప్పుడు శివాజీ గారు ఎలిమినేట్ అనగానే అతను కాళ్ళ మీద పడిపోయి ఏడుస్తా ఉన్నాడు. నాకు అర్థం కాలేదు. ఇప్పుడు అందరూ ఎలిమినేట్ అవ్వాల్సిందే గదా! అంటే శివాజీకి విన్నర్ ఇస్తే ఈ పిల్లోడికేంటి హ్యాపీ, ఆయన ఎళ్ళిపోతే ఈ పిల్లోడు కాళ్ళ మీద పడిపోయి ఏడుస్తున్నాడు. నాకు అర్థం కా అంటే ఇప్పుడేంటంటే అండి, మనం మన లైఫ్‌లో ఎవరితోన్నా ఫైటింగ్స్ అయినా ఏదైనా నచ్చితే మాట్లాడతాం. లేకపోతే వేరే, because the world is so big. కానీ Bigg Boss house is very small. మనకి నచ్చినా నచ్చకపోయినా అక్కడోళ్ళు అక్కడోళ్ళతోటే మనకి బాండింగ్, అది లవ్ కావచ్చు, హేట్ కావచ్చు ఏదైనా.
అడ్జస్ట్ అవ్వి ఉండాలి.
అలా ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో బాండింగ్ ఉండొచ్చు. ఆ పిల్లోడు అలాగా కాళ్ళ మీద పడి ఏడవడం నాకు అనిపించింది. అయ్యో! ఎందుకు పిల్లోడు ఇట్లా ఒక ఫాదర్, బ్రదర్ లాగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి. బ్యాక్ బోన్ అంటే యాహ్! సపోర్ట్ అయితే ఇచ్చారు కదా! ఆయన గూడా. ఎందుకంటే హ్మ్, హ్మ్, మనము బాధ ఉన్నా ఎవరికీ ఫోను చేసి మాట్లాడలేము. ఎవరితో చెప్పుకోలేము. నచ్చినా నచ్చకపోయినా అదే ఇది. ఆహ్, నిజంగా అది ఒక జైల్. బట్ మనకి ఫేమస్ చేసే jail and we can be happy. నిజంగా ట్వంటీ ఫోర్ అవర్స్ షూటింగ్‌లో ఉండాలి, హ్యాపీ ఫీల్ అవ్వాలి అని ఫీల్ అయ్యే నాలాంటి వాళ్ళకి, మాలాంటి చాలా మంది ఆర్టిస్ట్‌లకి మంచిగుంటది.
ఒక లొకేషన్ అది.
ఏమో చూద్దాం. అవకాశం వస్తే గనక 'బిగ్ బాస్‌లో' ఆహ్, ఏమో ఆ మన్మధుడు, ఈ మన్మధురాలిని పిలిస్తే గనక <laughs> ఖచ్చితంగా అయితే వెళ్తాను.
మన్మథ బాణం వేస్తారులే నీకేదో ఒక రోజు.
<laughs>
రన్నర్ అమర్దీప్ గురించి ఏం చెప్తారు?
అమర్‌దీప్ నాకు ఫస్ట్ నుంచి ఆ పిల్లోడి బిహేవియర్ కొద్దిగా అంటే ఓకే. గుడ్. బట్ కాకపోతే ఓవర్ చేస్తాడు. ఇప్పుడు సీరియల్స్‌లో చేస్తారు కదా! ఓవర్ అమ్మ అనమాట అమ్మా అంటారు. అట్లా ఓవర్ చేస్తాడు. కావాలని ఓవర్ చేస్తాడు. ఈ అంటే షూటింగ్ ఓకే. బట్ ఇది రియాలిటీ షో కదా! ఓవర్ చేస్తాడు అట్లా, అట్లా, అట్లాగా. ఆహ్, హ్మ్. అదే అది నాకు కొద్దిగా నచ్చదు. ఫస్ట్ నుంచి నేను అదే చెప్తా. అబ్బాయి బిహేవియర్ నాకు కొద్దిగా ఓవర్, ఓవర్ అనిపిస్తదని చెప్పేసి. విన్నర్ అవుతానని అనుకున్నాడు. బట్ లాస్ట్ దాకా వచ్చాడు. That is also great. ఎందుకంటే ఎంతమంది వచ్చారు. మధ్య మధ్యలో ఎళ్ళిపోతా ఉన్నారు. But that is also great. Second runner up వచ్చాడు. అండ్ మన్ని మంచి ఛాన్స్ కొట్టేసాడు. ఇప్పుడు ఎవరికైనా వాళ్ళకి క్రష్ ఉన్న వాళ్ళతో యాక్ట్ చేయాలంటే చాలా బావుంటది కదా! సో, మరి ఇప్పుడు రవితేజ గారు వచ్చారు. వచ్చిన తర్వాత నెక్స్ట్ మూవీలో ఛాన్స్ ఇస్తా అంటే గేట్స్ ఓపెన్ అంటే రెడీ అయిపోతున్నాడు. ఇంత ఆట ఆడి, ఇంత కష్టపడి, ఇన్ని ఫైటింగ్స్ చేసి నిజంగా ఆ ఇష్టం అనేది అట్లుంటది. వాళ్ళ వైఫ్ కూడా అదే అన్నారు కదా! తన ఇష్టమే నా ఇష్టం అని చెప్పేసి. అండ్ ఖచ్చితంగా మరి నెక్స్ట్ మూవీలో మనం చూడొచ్చు అమర్‌ని రవితేజ గారితోటి. రవితేజ గారు ఏంటి ఆళ్ళకే ఇస్తారా? మాకేమి ఇయ్యరా? మాకు కూడా ఇయ్యొచ్చు కదా అవకాశాలు. <chuckles>
పల్లవి ప్రశాంత్కి మీరు ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు తన కెరీర్ పరంగా?
కెరియర్ పరంగా 'బిగ్ బాస్'లోకెళ్ళొచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఫ్యూచర్ అనేది ఇప్పుడు రెండు షూటింగ్స్ చేసుకునే వాళ్ళు పది షూటింగ్స్ చేసుకుంటారు. అది కామన్ తెలిసిందే. ఇంకా విన్నర్ అంటే ఇంకా ఎక్కువుంటది. అండ్ చూద్దాం తను తన బాయిని ఆహ్, తన పొలాన్ని అవన్నీ మిస్ అవుతున్నా అని చెప్పేసి అన్నాడు గదా! దాంతో పాటు ఖచ్చితంగా ఫ్యూచర్‌లో మంచి అవకాశాలైతే వస్తాయి. ఆహ్, and he have a so much talent also. So, ఖచ్చితంగా బ మూవీ వాళ్ళు కూడా ఎట్లా ఫీల్ అవుతారంటే వాళ్ళని పెట్టుకుంటే మన ప్రాజెక్ట్ ఇంకా బాగా జనాలు చూస్తారు. ఇంకా బాగా హిట్ అయితదని చెప్పేసి. 'Bigg Boss' అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్. ఎలాంటి వాళ్ళనైనా బాగా తీసుకొస్తది. సో, ప్రశాంత్ నాకు తెలిసి ఓ పక్క తను అనుకున్న చారిటీ పనులు చేస్తూ, ఇంకో పక్క తను అనుకున్న షూటింగ్స్ కూడా చేస్తూ తగ్గేదేలే అంటాడు గదా! అట్లా నేను అనుకుంటున్నా. <chuckles>
Prince Anwar fifteen lakhs తీసుకుని ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు కదా, సో దానికి మీకు ఏమనిపించింది అసలు? తను చేసిన కరెక్ట్ అనిపించిందా, రాంగ్ అనిపించిందా?
అంటే అండి ఇప్పుడు కొంత కొంతమంది కొంతలాగా ఉంటారు. ఇప్పుడు అందరూ ఒకటేలాగా ఉండాలని లేదు గదా! ఇప్పుడు అదే ఏ ఏమీ లేకుండా ఖాళీగా ఎళ్ళిపోయేదానికన్నా తను పదిహేను లక్షలు తీసుకొని తన ఇష్టంతోటి తను వెళ్ళాడు. తను మన ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేసింది. That's not bad. ఎందుకంటే ఈ రోజుల్లో మన దగ్గర లేదంటే ఎవరు రూపాయి ఇవ్వరు. అది కూడా ఊరికనే ఇవ్వరు. ఎవరన్నా ఏదైనా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అలాంటిది తను ఆడాడు. ఇంకోటేంటంటే అందరికీ తెలిసి తెలవని సీక్రెట్ ఏంటంటే బిగ్ బాస్‌లో ఎన్ని రోజులున్నా దానికి సెపరేట్ పేమెంట్ అనేది వస్తది. ఆ విషయం ఎలా తెలిసిందంటే ఇప్పుడు మనకి టేస్టీ తేజ చెప్పాడు గదా! ఆహ్, సార్ చెప్పొచ్చో లేదో తెలీదు. నేను బిగ్ బాస్‌లో చేసిన దానికన్నా కూడా బయట డబుల్, త్రిబుల్ పేమెంట్స్ నేను ఈ కొన్ని రోజుల్లోనే తీసుకున్నాను అని జెప్పేసి. కాబట్టి ఇచ్చే పేమెంట్ ఎలాగో ఇస్తారు. ఈవెన్ యావర్‌కి గూడా పదిహేను లక్షలు తీసుకున్నాడు. ఒక కానీ ఇంకొకటి ఉంటది గదా! మన హోప్ మన మనసులో ఒకవేళ ఈ పదిహేను లక్షలు తీసుకోకుండా ఎళ్ళిపోతే ఒకవేళ విన్నర్ అయితే యాభై లక్షలు వస్తది. విన్నర్ అనే నేమ్ వస్తది. డబ్బులు is not important. ఒకవేళ ఏమీ రాకపోతే ఆ పదిహేను లక్షలు కూడా పోతాయి గదా! కాబట్టి మరి అంటే bigg boss వాళ్ళేమన్నా బ్యాక్‌గ్రౌండ్ గేమ్ ఆడిపిచ్చి చెప్పారా? లేకపోతే తిను ఓన్ డెసిషన్ తీసుకున్నాడా? మనకైతే తెలీదు. బట్ ఓకే. అబ్బాయికి డబ్బులైతే యూజ్ అయితాయి గదా! తీసుకున్నాడు.
పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చే సమయంలో తన ఫ్యాన్స్ అమర్దీప్ కార్ కానీ ఇలా కొంతమంది గీతు కార్స్ కానీ చాలా డా మొత్తం డ్యామేజ్ చేశారు. సో దీని గురించి మీరేం చెప్తున్నారు ఫ్యాన్స్ గురించి?
నిజమే అండి. ఎందుకంటే ఇప్పుడు అమరు లోపల ఉన్నప్పుడు తన బిహేవియర్ ఇప్పుడు ఆహ్, బిగ్ బాస్‌లోకెళ్ళాక ప్రతి ఒక్కళ్ళకి ఫ్యాన్స్ అవుతారు కదా! ఇప్పుడు నేను అర్జున్‌కి నేను క్రష్ అనిపించింది అట్లాగా. సో, దానివల్ల ఏంటంటే మరి అతను ప్రశాంత్‌తో చేసిన బిహేవియర్ అంటే ఒక కామన్ మెన్ అని, ఒక రైతు బిడ్డని భుజాన్ని పట్టుకొని ఇట్లాగా తొయ్యడం, కొరికేయడం. సో, మరి అప్పుడు బ ద మంచిగా అనిపించినప్పుడు ఇది జేస్తారు. మరి వాళ్ళకి నచ్చలేదు. అందుకే వాళ్ళు అట్లా చేశారు. ఆహ్, అంటే మరి అమర్ బిహేవియర్ కూడా అట్లా ఉంది గదా! కాబట్టి వాళ్ళు అట్లా చేశారు.
నెగిటివ్గా తీసుకున్నారంటారు వాళ్ళ ఫ్యాన్స్.
నెగెటివ్‌గా తీసుకున్నారు. ఎందుకంటే మరి ఒక మ బ ఎవరైనా కావచ్చు. ఒక పక్క మనిషి మీద మరీ అంతగనము ఇది చేయడం. అయితే మరి అమర్ వైపు నుంచి చూసుకుంటే అతనిది కరెక్టే పాయింట్. ఎందుకంటే చిన్న విషయానికి ఎందుకురా ఇంత పెద్దది జేస్తున్నావు అన్న ఉద్దేశంతోటి అతను కూడా అలా చేశాడు. అట్లనే.
మీ సోషల్ మీడియా నుంచి మీరు ఎవరు డిమాండ్ చేస్తున్నారు బిగ్ బాస్కి వెళ్ళాలని, బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళాలని?
బిగ్ బాస్ ఎయిట్‌కా అండి నేను, వైజాగ్ సత్య ఇంకిట్లనే ఎవరైనా అంటే యూట్యూబులో మేము చాలా కష్టపడుతున్నాము. ఎన్నో ఇయర్స్ బట్టి స్ట్రగుల్ అవుతున్నాము. ఇంకా మాకు సరైన అవకాశాలు ప్లాట్‌ఫార్మ్ రాలేదు.
ప్లాట్ఫామ్ కోసం వెయిట్ చేస్తున్నారు.
మూవీస్‌లో వచ్చినా అరాకొరగా వస్తున్నాయి. కాబట్టి బిగ్ బాస్‌లో వస్తే ఏంటంటే మనకి ఆహ్, ఆహ్, ఇది వేరు. కాబట్టి ఒకసారి మనం పెద్ద తలకాయలు అందరితో పెద్దవాళ్ళందరూ తెలుసు నాకు. కానీ ఎవరు అవకాశం ఇవ్వరు. అందుకనే బిగ్ బాస్‌లోకెళ్తే గనక కొద్దిగా ప్లస్ అవుతదని నా ఉద్దేశం. చూద్దాం మరి మొన్న షకీలాని తీసుకున్నారు. సో, ఈసారి నన్ను తీసుకుంటే I feel happy. అట్లా అని.
Okay madam, thank you. Bro మీ పేరు?
కళ్యాణ్.
Bigg boss ఫాలో అయ్యారుగా, చూసారా నిన్న పల్లవి ప్రశాంత్ విక్టరీని?
చూసా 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 సూపర్ అంటే సూపరు. చాలా బాగా ఆడాడు. రైతుల పేర్లు నిలబెట్టాడు. రైతు బిడ్డని ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాక్స్లో బిగ్ బాస్లో వెళ్ళి పేరు నిలబెట్టుకున్నాడు. చాలా అంటే తన జర్నీ ఏదైనా అనుకుంటే సాధించాలనే పట్టుదల, కసి, ధైర్యము వాళ్ళందరిలో ఉండి అక్కడ బాగా ఆడి గెలవగలుగుతా అనే ధైర్యం అనేది బాగుంది.
ఏమనిపించింది తన జర్నీ మీకు?
మేము ఫస్ట్లో వెళ్ళినప్పుడు అంత సీన్ లేదు, వెళ్ళిపోతాడు కొంచెం ఏది నామినేషన్ టైమ్స్లో కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తుంటే నామినేషన్ చేసేది రాదు, ఇతను ముందే వెళ్ళిపోతాడు అని అనుకున్నాం. కానీ గ్రేట్, బాగా ఆడాడు. ప్రజలందరూ అతనికి సపోర్ట్ ఉండడం వల్ల ఈరోజు గెలిచాడు.
ప్రశాంత్కి సపోర్ట్ చేసిన శివాజీకి బ్యాక్ శివాజీ గారి గురించి ఏం చెప్తారు? బ్యాక్ బోన్గా సపోర్ట్ చేశారు కదా ప్రశాంత్కి, సో దీని గురించి మీరేం చెప్తారు?
చాలా బాగా ఆడాడు. శివ శివాజీ గారు ఉండడం వల్లనే మ్యాక్సిమం నెట్టుకొని వచ్చాడు ప్రశాంత్. శివాజీ అనేది ఒక బ్యాక్ బోనే ప్రశాంత్కి మాత్రం.
రన్నర్ అమర్దీప్ గురించి, తన జర్నీ గురించి bigg boss మీరు ఏం చెప్తారు?
వాడి గురించి చెప్పాలంటే బూతులు వస్తాయి, ఇంకా దగ్గరుంటే కొట్ట కొడతారు కూడా ప్రతి ఒక్కరు. అసలు రాత్రి ఆగమాగం చేశారు, కార్లు పగలగొట్టి బద్దలు బద్దలుగా. ఇంకా దొరికితే ఎట్లా కొడతారో ఇంకా ఆలోచించండి. చాలా ఓవర్ చేశాడు. ఆ bigg boss వాళ్ళకి లైక్స్ రావడానికి, వ్యూస్ పోవడానికి వాడిని అక్కడ దాకా ఉంచారు, కానీ లేకపోతే వాడిని ఎప్పుడో తీసి పక్కన పెట్టాలి. వేస్ట్, దేనికి పనికిరాడు. ఫస్ట్ నుంచి నామినేషన్స్ ఆట ఆడడు, ప్రతి దాంట్లో ఓడిపోతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు. లాస్ట్లో ఏదో దయ కలిసి వాళ్ళందరూ కలిసి ఇస్తేనే కెప్టెన్ వచ్చింది వాడికి, అంతే.
prince yawar ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని బయటకు వచ్చారు కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
ప్రిన్స్ మాత్రం అలా చేయడం కరెక్ట్ కాదనిపించింది. అంటే లాస్ట్లో వాడి నమ్మకాన్ని కోల్పోయాడు. కోల్పోవడం వల్ల ఎవరు ఫిఫ్టీన్ ల్యాక్స్ తీసుకుని బయటకు రావడం అనేది కరెక్ట్ కాదు. కోల్పోయాడు, నమ్మకం లేదు ఆయన మీద ఆయనకే లాస్ట్కి, అందుకే వెళ్ళిపోయాడు.
పల్లవి ప్రశాంత్ ఒక ప్రామిస్ చేశారు కదా, తనకు వచ్చిన అమౌంట్ నాకు తోచినంత రైతులకే పంచి పెడతానని, సో అది జరుగుద్ది అంటారా జరగదంటారా? దీని గురించి మీరేం చెప్తారు?
జరుగుద్ది, బరాబర్ జరుగుద్ది. వీడియోస్ కూడా తీస్తాడు యూట్యూబ్లో, ఎవరెవరికి ఇచ్చాను ఏంటి అనేది చేసేది వస్తుంది. Wait and see, wait.
తన కెరీర్ పరంగా ఏ పొజిషన్లో ఉండాలనుకుంటున్నారు? సో దాని గురించి మీరు ఏమైనా ఆల్ the best లాగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తన కెరీర్ పరంగా మంచి పొజిషన్లో ఉండాలని అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక రైతు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడనే ఒక పేరుని అనేది అందరికీ సంపాదించాడు. కామన్ మ్యాన్ కూడా ఏదైనా చేయగలుగుతాడని ఒక పేరుని తీసుకొచ్చాడు. మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాగార్జున గారి గురించి ఏమైనా చెప్తారా?
నాగార్జున గురించి చెప్పబల్లే, మన్మధుడు. ఆయన ఏదైనా కానీ గట్టిగా ఇచ్చేస్తాడు. తప్పు చేసిన వాళ్ళకి తప్పు చేసినావు అని అంటాడు, మంచి చేసిన వాళ్ళకి మంచి చేసామని పొగుడుతాడు. బిగ్ బాస్కి మంచి మెయిన్ నాగార్జున, మంచి లీడర్.
కరెక్ట్ పొజిషన్ పర్సన్ని ఎంచుకున్నారు bigg boss వాళ్ళు.
Thank you bro. Hi అన్న, మీ నేమ్?
హాయ్ బ్రో, జోపేట నీళ్ళు. ఈ
ఓకే, నిన్న ప్రశాంత్ విక్టరీ గురించి మీరు ఏం మాట్లాడతారు?
పల్లవి ప్రశాంత్ మంచి తెలివిపరుడు బ్రో, జెన్యున్గా చెప్పాలంటే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక లూప్ హోల్స్ ఉంటాయి, కానీ మాత్రం ఆయనకి ఎలాంటివి ఉండవు. ఇప్పుడు అమర్దీప్ అమర్దీప్ ఉన్నాడు, ఆయన గేమ్ పరంగా ఉండడు, ఫౌల్స్ గేమ్స్ ఆడతాడు, మళ్ళీ అలా దొంగతనం చేస్తాడు, అవి ఏంది స్ప్రైట్లు అవి ఇవి అంటే ఇతనికి ఉన్నాయి ఇలాంటివి. కానీ మాత్రం పల్లవి ప్రశాంత్ ప్రాణమైన ఇస్తాడు, కానీ అలాంటి తప్పులు చేయడు. అది పల్లవి ప్రశాంత్ అంటే.
శివాజీ గారు బ్యాక్ బోన్గా ఉండి ప్రశాంత్ విక్టరీకి హెల్ప్ చేశారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ ఎంకరేజ్మెంట్ అనేది ఒకళ్ళు ఉంటారు ప్రక్క. ఇప్పుడు ధోని అంతవరకు రావడం ఏంటంటే వాళ్ళ గురువు హెల్పింగ్ నేచర్ ఉండడం వల్ల ఒకరు ఎంకరేజ్మెంట్ చేసిండు అని చెప్పాలి, కానీ సపోర్ట్ ఇచ్చిండు అని చెప్పలేను. ఎందుకంటే ఇసుక గేమ్లో ఆ తెచ్చి ఓ ఆయనకు సపోర్టింగ్ చేసి ఆ ఇసుకని ఇక్కడ తెచ్చి ముంచి పోస్తే ఈయన దాంట్లో పోస్తే దాన్ని హెల్పింగ్ అంటారు, దాన్ని హెల్పింగ్ అంటారు. కానీ ఇతను జస్ట్ సపోర్టింగ్ ఎంటర్మే ఎంకరేజ్మెంట్ చేసిండు అంతే.
Runner Amardeep Bigg Boss journey గురించి మీరేం చెప్తారు?
అమర్దీప్ ఆయన ప్లస్లు మైనస్లు మస్తున్నాయి బ్రయ్య. ఆయన అమర హై అంటే ఉన్నా లేకున్నా ఒకటే అన్నట్టు అమర్దీప్.
prince yawar fifteen lakhs తీసుకుని వెళ్ళిపోయాడు కదా, సో దాని గురించి మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు?
గుడ్ డిసిషన్ ఆయన అయితే తోపు డిసిషన్ తీసుకున్నాడు యావరు మంచి, ఎందుకంటే పర్ఫెక్ట్ ఆయన ఫోర్త్ ప్లేస్లోనే ఉన్నాడు, ఫోర్త్ తీసుకున్నాడు అంటే మంచి డిసిషన్ తీసుకున్నాడు అని చెప్పచ్చు.
ప్రశాంత్ తీసుకున్న మనీ రైతులకు వచ్చి పడుతున్న ఒక స్టేట్మెంట్ అయితే bigg boss హౌస్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో దా అది నిజం అనుకుంటున్నారా, మీరు ఫేక్ అనుకుంటున్నారా?
పర్ఫెక్ట్గా ఇస్తాడు, పక్కా ఇస్తాడు. ఎందుకంటే పల్లెల్లో ఉంటాడు రైతు. Bigg Boss winner Pallavi Prashanth
Prashanth career ఎలా ఉండాలనుకుంటున్నారు ఫ్యూచర్ పరంగా?
హీరో అవ్వాలి, హీరో పక్కా అవుతాడు అంతే. ఎందుకంటే ఇప్పుడు నా మనం రజనీకాంత్ని చూసుకుంటాం మనం, ఆయన బ్లాక్ ఉంటాడు కానీ స్టైలిష్ అనేది ఉంటుంది. మనోని కూడా లోపల మాత్రం మస్తు ఒక హీరో నాలెడ్జ్ ఉంది, పక్కా హీరో అవుతాడు. లేదంటే కామెడీ అంటే తాను ఎంచుకునే వేలో వెళ్తే బాగుంటుంది పక్కా.
పల్లవి ప్రశాంత్ విన్ అయ్యాక bigg boss గేట్ నుంచి వచ్చే టైంలో తన ఫ్యాన్స్ ఓవర్ యాక్షన్ చేసి అమర్దీప్ కారు ఇలా కొంతమంది కార్స్ సెలబ్రిటీస్ కార్లే పగలగొట్టడం జరిగింది. దీని గురించి మీ రియాక్షన్ ఏంటి?
Pallavi Prashanth bro, Pallavi Prashanth fans అక్కడ, ఎందుకంటే అమర్దీప్ను రానివ్వలేరు. ఎందుకంటే అక్కడ అటాచ్ టచింగ్ చేసిండు మనోడు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిండు మన అమర్దీప్, ఇట్లా లాక్కెళ్ళడము గేమ్ పరంగా చేయలేడు, అది మామూలుగా చేసిండు కాబట్టి దాన్ని ఖచ్చితంగా కొరకడాలు అదేంది గే ఉంటుంది అదే అసలు ఆయన కొరికిండు కాబట్టి ఆయన అట్లా దాని అమర్దీప్ను కార్ అడ్డగించారు. నేను అన్నీ ఉన్నా కదా చూసిన కాబట్టి మళ్ళీ రాతికను కూడా రానివ్వలేరు ఆడదాకా. రాతికను అయితే బయట బయటనే ఎలగొట్టేసారు. అట్లుంటుంది మరి మనతో పల్లవి ప్రశాంత్ తోటి. ఈ
నాగార్జున సార్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారా?
Narayana sir, sir hello sir, మన పల్లవి ప్రశాంత్ మనకు మళ్ళీ ఒక థర్టీ ల్యాక్స్ ఇచ్చి ఫ్లాట్ కొనియండి సార్ అంతే.
bigg boss ఎయిట్కి ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా? ఎవరెవరు వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎన్టీఆర్ వస్తే బాగుంటుంది పక్కా. ఎన్టీఆర్ వస్తే ఇక bigg boss ఎయిట్ ఈ ఇచ్చి పడేసుడే ఉంటుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అన్న రావాలి, ప్రభాస్ అన్న రావాలి అంతే.
ప్రశాంత్ కెరీర్ ఎలా ఉండాలనుకుంటున్నారు ఫ్యూచర్ పరంగా?
ఫ్యూచర్ పరంగా హీరో లేదంటే పెద్ద బిగ్గెస్ట్ ఇన్ తెలుగులో ఇప్పుడు బ్రహ్మానందం తర్వాత దాన్ని రీప్లేస్ చేయాలి అన్నట్టు నాకు అనిపిస్తుంది ఒక ఆస్కార్ అవార్డు లెవెల్లో.
Okay bro, thank you.